హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరు కూడా బాగున్నారని, చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాల్టి వీడియో మీరు రెగ్యులర్గా చూసే కంటెంట్ అయితే కాదండి. కాకపోతే కన్ఫామ్గా మీలో చాలామందికి, ప్రతి వంద మందిలో మినిమం ఒక యాభై మందికి రియల్ లైఫ్లో ఎదురయ్యేటువంటి సిచ్యువేషన్స్కి పరిష్కారం చూపించేటువంటి వీడియో అనమాట. ఎవరితోనో కంపేర్ చేసుకోవడం ఎందుకులేండి, మన ఇంట్లోనే మనం చదువుకున్న పిల్లలు బాగా చదువుకుని మంచి స్థాయికి వెళ్ళి విదేశాలకు వెళ్ళి అక్కడ బాగా సంపాదించుకుని సెటిల్ అయితే బాగుంటుంది అని అనుకుంటూ ఉంటాం కదా. డెఫినెట్గా అలా విదేశాలకు వెళ్ళాలంటే ఒక్క అమెరికానే కాదండి, ప్రపంచంలో చాలా దేశాలు ఉన్నాయి, చాలా దేశాలకు వెళ్తున్నారు కూడా. మన ఇండియా నుండి చదువు కోసం అక్కడికి వెళ్ళిన స్టూడెంట్స్కి కానీ, మన ఇండియా నుండి వేరే దేశాలకు వెళ్ళి అక్కడ సెటిల్ అయిపోయిన వాళ్ళకి కానీ ఈ వీడియో చాలా చాలా యూజ్ఫుల్ అండి. అంతేకాదండి, tours and travels ఇష్టపడే వాళ్ళకి కూడా ఇది చాలా మంచి బెస్ట్ వీడియో. ఎందుకంటే ప్రతి సంవత్సరం ఎక్కడికో దిక్కున టూర్కి వెళ్ళే వాళ్ళు చాలామంది ఉంటారు. లైఫ్లో ఎంతసేపు సంపాదన మాత్రమే కాకుండా, రెగ్యులర్ లైఫ్ కాకుండా అప్పుడప్పుడు కాస్త జీవితానికి కొంచెం స్పేస్ ఇవ్వాలి అనుకునే వాళ్ళు కూడా ఉంటారు కదా. అలాంటి వాళ్ళకి కూడా చాలా బెస్ట్ ఆప్షన్ అండి ఈ వీడియో. వీడియో చాలా యూస్ఫుల్ అండ్ ఇన్ఫర్మేటివ్. సో పొరపాటును కూడా వీడియోని ఇక్కడ స్కిప్ చేయకుండా చూడండి. డీటెయిల్గా కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ చెప్పుకుంటూ వెళ్దాం. మన Rajahmundry లోని తిలక్ రోడ్లో బాబాగుడి బ్యాక్ సైడ్కి వస్తుందండి శ్రీ సూర్య స్క్వేర్ బిల్డింగ్, Vididillu స్ట్రీట్లోకి వస్తుంది. మనకి బయట నుంచి కూడా కనిపిస్తుంది. ఈ బిల్డింగ్లో ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది universal money transfer tours and travels అని. వీళ్ళు ఏ దేశాలకైనా సరే విదేశాలకు విదేశాల మనీని తీసుకుంటారు, అమ్ముతారు కూడా, అమ్ముతారు కొంటారు కూడా. సో మనకి ఎప్పుడైనా సరే మనం ఇక్కడ నుంచి మన స్టూడెంట్స్ కానీ, పేరెంట్స్ కానీ, గిఫ్టింగ్ పర్పస్ కానీ, మెడికల్ పర్పస్ కానీ, ఏదైనా డిఫరెంట్ డిఫరెంట్ రీజన్స్ వల్ల ఇక్కడ నుంచి ఎవరికైనా మీరు అమౌంట్ పంపించాలంటే కనుక with in twenty four hours వీళ్ళు మనీని ట్రాన్స్ఫర్ చేసేస్తారండి. అది కూడా చాలా అఫోర్డబుల్ రేంజ్లో. ఇంకా వీళ్ళ సర్వీసెస్ చాలా ఉన్నాయి. ఇది వచ్చేసి మెయిన్ సర్వీస్ అండి, మనీ ట్రాన్స్ఫర్ అనేది. వేరే సర్వీసెస్ వచ్చేసి మీకు ఎక్కడైనా సరే పాస్పోర్ట్ కావాలి అంటే కనుక వీళ్ళు కంప్లీట్గా ఆ ఫార్మాలిటీస్ అన్ని కంప్లీట్ చేసి స్లాట్ బుక్ చేసి పంపిస్తారన్నమాట మిమ్మల్ని. సో పాస్పోర్ట్స్ కూడా రెడీ చేయిస్తారు. ఇంకొకటి వచ్చేసి మనకి స్టూడెంట్స్కి కానీ వేరే రకరకాల రీజన్స్ వల్ల అమౌంట్ ట్రాన్స్ఫర్ చేస్తానని కదండి. అది మాత్రమే కాకుండా ఇండియా వైడ్ కానీ ఇంటర్నేషనల్ వైడ్ కానీ మీరు ఎక్కడికైనా tours and travels వెళ్ళాలి అనుకుంటే ప్యాకేజెస్, వీసాస్ అన్నీ కూడా వీళ్ళు అరేంజ్ చేసి పెడతారనమాట. ఓన్లీ ఇండియాలో మాత్రమే కాదండి, ఇంటర్నేషనల్లో కూడా. ఆ డీటెయిల్స్ అన్నీ కూడా సార్తో మాట్లాడుతూ క్లియర్గా తెలుసుకుందామండి. వాళ్ళ సర్వీసెస్ గురించి నాకు తెలిసింది నేను చెప్పాను, బట్ కంప్లీట్గా క్లారిటీగా మీకు ఇది ఇవ్వగలిగానో లేదో అనేటువంటి కొంత ఫీలింగ్ నాకు ఉండిపోయింది. ఎందుకంటే ఈ కంటెంట్ అలాంటి సెన్సిటివ్ కంటెంట్ ప్రతి దాంట్లోనూ కూడా చాలా మందికి యూజ్ఫుల్ అయ్యేటువంటి సెక్టార్స్ ఉన్నాయి వీటిలో. సో డీటెయిల్స్ అన్నీ కూడా సార్ చిన్నారావు గారు మనతో ఉన్నారండి, ఆయనతో మాట్లాడుతూ కంప్లీట్ డీటెయిల్స్ అయితే తెలుసుకుందామండి. చాలా మంది లైఫ్కి మంచి యూజ్ఫుల్ కంటెంట్ అని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయడం, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి.
హాయ్ అండి, నమస్తే.
నమస్తే అండి.
ఓకేనా?
హాయ్ అండి, నమస్తే, welcome back to our channel acchateluguaadapilla. నేను మీ ఝాన్సీ. ఇవాళ మన ఛానల్లోనే కాదండి, నాకు తెలిసి సోషల్ మీడియా కంటెంట్లో కూడా కొంచెం డిఫరెంట్ కంటెంట్ మీకు అందించబోతున్నాను. అందుకనే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మెయిన్గా మీ అందరికీ కూడా యూస్ఫుల్ కంటెంట్ ఇది. ఎందుకు అంటే ఖచ్చితంగా ప్రతి వాళ్ళు కూడా మన పిల్లల్ని విదేశాల్లో చదివించాలనుకునే వాళ్ళే ఉన్నారు. అలా కానీ లేదంటే ఎప్పుడైనా సరదాగైనా ఏదైనా వేరే దేశం వెళ్ళాలి చూడాలని అనుకునే వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు. అక్కడ కరెన్సీతో ఇబ్బంది పడాలి, అక్కడ వీసాలతోటి ప్యాకేజెస్ తోటి అన్నిటికీ కూడా మనకి ఇబ్బంది కదండి. ముందుగా వాళ్ళ గురించి క్లారిటీ తెలియదు కూడా. అలాంటి వాళ్ళందరికీ కూడా సర్వీసెస్ అందించే universal tours and travels వచ్చేసామండి ఇవాళ.
universal
ఇక్కడ మనం సార్ అడ్రస్ క్లారిటీగా చెప్పండి మా వాళ్ళకి.
ఇక్కడ మెయిన్ వచ్చేసి తిలక్ రోడ్లో Saibaba temple back side అండి, Vididillu Street ఉంటుంది. ఆ స్ట్రీట్లోనే మీకు సూర్య స్క్వేర్ బిల్డింగ్లో ఫస్ట్ ఫస్ట్ ఫ్లోర్లో మన ఆఫీస్ అండి. మన ఆఫీస్ పేరు వచ్చేసి universal money transfer and tours and travels.
Okay sir, మనం అందించే మెయిన్ సర్వీసెస్ చెప్పండి మా వాళ్ళకి.
మెయిన్ సర్వీసెస్ వచ్చేసేటప్పటికి మెయిన్ ఆల్ కరెన్సీస్ అన్నీ కూడా ఇతర ఇతర దేశాల కరెన్సీస్ అన్నీ కూడా బయింగ్ అండ్ సెల్లింగ్ చేస్తామండి. అంటే కొంటాం, అమ్ముతాం అమ్ముతాం all type of currencies. Plus ఏంటంటే కనుక డొమెస్టిక్ మనీ ట్రాన్స్ఫర్ చేస్తామండి, అమౌ అబ్రాడ్ అమౌంట్ ట్రాన్స్ఫర్ చేస్తాం.
ఓకే
foreign currency exchange అండి, బయింగ్ సెల్లింగ్ చేస్తామండి. అంటే కొంటాము, అమ్ముతాం అన్ని కరెన్సీస్ కూడా. అలాగే ఏంటంటే ఇతర దేశాలకి అమౌంట్ పంపిస్తామండి. ఇతర దేశాలకి పంపించేటప్పటికి ఏంటంటే ఎడ్యుకేషన్ పర్పస్ కానీ, లేదు వాళ్ళు మన రిలేషన్స్ ఉన్న ఉన్నారు అక్కడ, వాళ్ళకి ఫ్యామిలీ మెయింటెనెన్స్ పర్పస్ కానీ, లేదు గిఫ్ట్ కింద ఇద్దాం అనుకుంటున్నాం వాళ్ళ వాళ్ళ పిల్లలకి, అది గిఫ్ట్ మెయింటెనెన్స్ కానీ, అలాగే మెడికల్ ట్రీట్మెంట్ పర్పస్. సపోజ్ యూఎస్లో ఏదో మనం మెడికల్ పర్పస్కే చేయించుకోవాలి, దాని మెడికల్ పర్పస్ కానీ, లేదా వీసాస్ కోసం పంపించుకోవాలి ఏదైనా అమౌంట్, దాని పర్పస్ కానీ అన్నీ కూడా మనం ఎక్కడి నుంచి ఇతర దేశాలకు డబ్బులు పంపిస్తామండి.
ఓకే
అలాగే పాస్పోర్ట్స్ చేస్తాం మనం. నెక్స్ట్ వచ్చేసేటప్పటికి టూర్ ప్యాకేజెస్ అండి. మనం డొమె
టూర్ ప్యాకేజెస్ అంటే మనకి అంటే వేరే కంట్రీస్కేనండి,
వేరే కంట్రీస్ చేస్తామండి, అలాగే ఇండియాలో కూడా చేస్తాం.
ఇండియాలో కూడా చేస్తారు?
డొమెస్టిక్ చేస్తాం, ఇంటర్నేషనల్ టూర్ ప్యాకేజెస్ కూడా చేస్తామండి మనం. మొత్తం ఆల్ ప్యాకేజెస్ చేస్తాం.
ఓకే, అంటే టూర్ ప్యాకేజెస్ అంటే ఆ ప్యాకేజ్ కిందకి ఏం వస్తాయి సార్? అంటే సర్వీసెస్ ఏం వస్తాయి?
లోకల్ మన ఇండియాలో అనేటప్పటికి మెయిన్ వచ్చేసి కేరళ, మున్నార్ ఇలాగండి,
ఓకే
కాశ్మీర్, మనాలి, షిమ్లా ఇలా ఎక్కువ వెళ్తుంటారు.
ఓకే ఓకే
ఇంటర్నేషనల్ అనేటప్పటికి Bangkok, Singapore, Malaysia, Dubai, ఇంకా మిగిలిన
okay వీటన్నిటికీ కూడా ఇప్పుడు ఈ పర్పస్లో వీసాలు అవి కూడా మీరే అరేంజ్ చేస్తారా?
మనమే అరేంజ్ చేస్తామండి.
ఓకే సార్, మెయిన్గా ఇందాక స్టూడెంట్స్ ఫీజు కోసం అని అన్నారు, అది ఒకసారి క్లారిటీ ఇవ్వండి.
టూరిజం పర్పస్ అన్నీ కూడా మనమే అరేంజ్ చేసి పెడతాం. స్టూడెంట్స్ అంటే అబ్రాడ్ ఇప్పుడు ఎవరైనా స్టూడెంట్స్ ఇక్కడి నుంచి అబ్రాడ్ వెళ్తారు కదండి చదువుకోవడానికి, యూఎస్ కానీ, యూకే కానీ, యూరోప్ కానీ, న్యూజిలాండ్ కానీ, ఆస్ట్రేలియా కానీ, కెనడా కానీ, వీళ్ళందరూ కూడా వన్స్ ఒకసారి కన్సల్టెన్సీస్ అయిపోయాక వీసా వచ్చేసాక యూనివర్సిటీ ఫీజు పే చేస్తామండి.
అవునండి.
యూనివర్సిటీకి ఫీజు పే చేయాలి ఫస్ట్ ఆఫ్ ఆల్.
వీసా రావడానికి కానీ లేదన్నా ఫస్ట్ టర్మ్ కట్టాలన్నా ఇవన్నీ మనం పే చేసి పెడతాం.
ఓకే, అమౌంట్ సంబంధించిన సర్వీసెస్.
ఇక్కడ అమౌంట్ సంబంధం ఇక్కడ ఇక్కడ ఇండియన్ రూపీస్ ఇస్తారు మనకి చెక్ ద్వారా.
Okay,
మనం యూనివర్సిటీకి కానీ వాళ్ళ అకౌంట్కి కానీ పంపిస్తాం అమౌంట్. అది ఫార్టీ ఎయిట్ అవర్స్లో వెళ్ళిపోతుంది.
within forty eight hours.
అంటే యాక్చువల్గా ట్వంటీ ఫోర్ అవర్స్లో వెళ్ళిపోతుంది. మనం safety side forty eight hours చెప్తామండి, అంతే వెళ్ళిపోతుంది.
Okay sir, passports అంటారు, పాస్పోర్ట్స్ కూడా మనకి
పాస్పోర్ట్స్ కూడా స్లాట్ బుక్ చేసి ఇస్తామండి మనం.
స్లాట్ బుక్ చేసేస్తారు.
బుక్ బుక్ చేసి ఇస్తామండి. ఆ టైంకి మనం పాస్పోర్ట్ ఆఫీస్కి వెళ్తే సరిపోతుంది, అంతే.
ఓకే, ఖచ్చితంగా ఇది విలువైన ఇన్ఫర్మేషన్ అనుకుంటున్నాం మా వాళ్ళకి, డెఫినెట్గా అందరికీ యూజ్ అవుతుంది.
గ్యారంటీ అండి. ఎందుకంటే ఈ టైప్ రీల్స్ ఒకటే లేదు, ఇవి ఈ టైప్ కంటెంట్ అసలు లేదు, నేను ఎప్పుడు చూడలేదు కూడా ఉపయోగపడేది.
లేదండి, ఎందుకంటే ఇవి జనాలందరికీ ఉపయోగపడే కంటెంట్ నార్మల్గా అయితే.
ఎంతసేపు ఆ ఫుడ్ అవి వస్తుంటాయి తప్ప జనరల్గా నేను చూడలేదు మా టైప్ది ఇప్పుడు వచ్చి నేను చూడలేదు.
ఇలాంటి ఇన్ఫర్మేషన్ మీకే కాదండి, మీ వాళ్ళలో ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఫ్రెండ్స్ కానీ ఎవరికైనా యూజ్ అయితే డెఫినెట్గా ఒకసారి షేర్ చేయండి. వీళ్ళకి సంబంధించిన డీటెయిల్స్ అన్ని కూడా నేను డిస్క్రిప్షన్ ఇస్తాను, మొబైల్ నెంబర్ అనేది డిస్ప్లే చేస్తుంటాను. ఎవరికైనా సరే ఇన్ఫర్మేషన్ అవసరమైతే కనుక ఖచ్చితంగా షేర్ చేయండి. Thank you sir.
Thank you అండి, thank you.
నా రియల్ లైఫ్ ఎక్స్పీరియన్స్ మీకు యూజ్ అవుతుందని ఈ వీడియో షేర్ చేస్తున్నా. మా చిన్నాన్న గారు యుఎస్లో ఉంటారు, వాళ్ళు పిల్లల వల్ల అక్కడ సెటిల్ అయిపోయారు. బట్ ఏంటంటే వాళ్ళ ల్యాండ్ ఇక్కడ ఉండిపోవడం వల్ల నేను ప్రాపర్టీ అయితే సేల్ చేయడం జరిగిందండి. ట్వంటీ ల్యాక్స్ వర్త్ ప్రాపర్టీ అది. బట్ ఆ మనీ వాళ్ళకి ఎలా ట్రాన్స్ఫర్ చేయాలనేది నేను చాలా కన్ఫ్యూజ్ అయ్యి చాలా సర్వీసెస్ కోసం వెతికాను. బట్ అప్పుడే మా ఫ్రెండ్ నాకు ఒకళ్ళు సజెస్ట్ చేశారు, universal money transfer and tours and travels అని ఒక సర్వీసెస్ చూపించారండి. వీళ్ళు నాకు నా పనిని చాలా సింప్లిఫై చేసి జస్ట్ ఫార్టీ ఎయిట్ అవర్స్లో మనీని మా చిన్నాన్నగారికి పంపించేశారు. ఇది మీకు యూజ్ అవుతుందని షేర్ చేస్తున్నా. వీళ్ళ దగ్గర ఇంకా చాలా సర్వీసెస్ ఉన్నాయండి, అవన్నీ కూడా మీకు ఒకసారి ఇంట్రడ్యూస్ చేద్దాం. Hi sir.
Hi అండి,
సార్ చిన్నారావు గారు మనతో ఉన్నారు. సార్ మన సర్వీసెస్ గురించి ఒకసారి.
నమస్తే అండి. ఓకే, మనది వచ్చేసి మెయిన్ foreign currency exchange అండి. ఆల్ కరెన్సీస్ బయింగ్ సెల్లింగ్ అనమాట. కొంటాం అమ్ముతాం, ఇతర దేశాల కరెన్సీస్ అన్నీ కూడా. అబ్రాడ్ అమౌంట్ పంపిస్తామండి. అబ్రాడ్ అమౌంట్ పంపించేది పర్పస్ ఏంటంటే కనుక ఎడ్యుకేషన్ పర్పస్ పంపిస్తామండి చదువుకునే వాళ్ళకి. At the same time same time అక్కడ సెటిల్ అయిపోయి ఉంటారు కదా, వాళ్ళకి ఏంటంటే గిఫ్ట్ గిఫ్ట్ పర్పస్ కానీ మెయింటెనెన్స్ పర్పస్ కానీ పంపిస్తామండి. సో ఇక్కడ వాళ్ళ రిలేషన్స్ ఏమన్నా ఇక్కడ ల్యాండ్స్ ఏమైనా కానీ ఏదైనా ఇక్కడ నుంచి సమ్ అమౌంట్ పంపించాలి వాళ్ళకి, గిఫ్ట్ కింద కానీ మెయింటెనెన్స్ కింద కానీ అలా పంపిస్తాం.
నాకు చేసినట్టు. Okay sir, tours and travels కూడా మన దగ్గర సర్వీసెస్ ఉన్నాయన్నారు కదా, అవి కూడా ఒకసారి మా వాళ్ళకి చెప్పండి.
ఉన్నాయండి. అవి డొమెస్టిక్ ప్యాకేజెస్ చేస్తామండి ఇండియాలో అనమాట. ఇన్బౌండ్ ఇన్బౌండ్ అంటే కాశ్మీర్, కులు మనాలి, షిమ్లా, కేరళ ఇలాగ ప్యాకేజెస్ చేస్తాము. అలాగే ఇంటర్నేషనల్ ప్యాకేజెస్ కూడా చేస్తామండి.
ఏ ఏ కంట్రీస్కి చేస్తారు?
ఇంటర్నేషనల్ మెయిన్ వచ్చేసి మీకు Bangkok, Singapore, Malaysia, Dubai, Europe అన్నీ అండి.
మెయిన్ టూరిజం ఉన్న ఇంట్రెస్ట్ ఉన్న ఏరియాస్.
మెయిన్ ఇంట్రెస్ట్ కదండి మెయిన్.
ఓకే
లేటెస్ట్గా ఇప్పుడు ఏంటంటే రష్యా కూడా వెళ్తున్నారండి, అజర్బైజాన్, బాకు అనమాట, అది కూడా వెళ్తున్నారు.
ఓకే ఓకే
సో అన్నీ చేస్తామండి, నో ఇష్యూ.
ఈ ఇన్ఫర్మేషన్ మీకు డెఫినెట్గా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.
Universal money transfer tours and travels address వచ్చేసి Rajahmundry Tilak రోడ్లో Vididillu పక్కన శ్రీ సూర్య స్క్వేర్ బిల్డింగ్లో ఉంటుంది. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అండ్ యూస్ఫుల్ కంటెంట్ కోసం లేట్ చేయకుండా పేజ్ని ఫాలో కూడా చేసేయండి.